ప్రియమైన చింతలపూడి గ్రామ ప్రజలకు సాయంత్రకాల సమయంలో మీకు ఎంతగానో శుభములు తెలియజేస్తున్నాం. ఈ విధంగా సంతోషంతో పాటలు పాడుకుంటూ, దేవునికి సంబంధించిన కరపత్రికలు పంచుకుంటూ, దేవుని మాటలు ఇలాగా మైక్ యంత్రం ద్వారా మీకు తెలియజేయడం గల కారణం, ఆ నిజ దేవుణ్ణి, ఈ లోకాన్ని అంతటి సమస్తమును సృష్టించిన సృష్టికర్త అనే దేవుణ్ణి మీరు ఎరగాలని, మీరు మేము అనుభవిస్తున్న ఆ శాంతి, సంతోషము, సమాధానము, నెమ్మది, ఆనందం మీ యొక్క జీవితంలో కూడా అనుభవించాలని ఆ దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో ప్రేమించి మీ దగ్గరికి తన యొక్క వార్తను పంపించిన వాడుగా ఉన్నాడు.
ఇలా పట్టుకోన్నా.
మానవుడు ఇలాగ మైక్ యంత్రం ద్వారా ఏ రకమైన మాటలు, ఏ రకమైన ప్రచారం వినడానికి ఇష్టపడతాడు, కానీ దేవాది దేవుని గురించిన మాటలు వినాలంటే ఎంతో కష్టంగా ఉంటుంది. ఇది మాకు సంబంధించింది కాదు, మా కులానికి, మా గోత్రానికి, మా జాతికి, మా ప్రాంతానికి, మా రాష్ట్రానికి సంబంధించినది కాదని తోసివేసేవారుగా ఉంటారు. ఎంతో నిర్లక్ష్య ధోరణి మేము పాడుతూ వచ్చాం. దేవుని హృదయము ద్వారము నిర్లక్ష్యం ఎలా ఉంటావు అని. దేవునికి సంబంధించిన మాటలు వినాలంటేనే ఆ హృదయాన్ని మెత్తన చేసుకోకుండా కఠినం చేసుకుని నిర్లక్ష్యంగా త్రోసివేసేవారుగా, పెడచెవిన పెట్టేవారుగా, ఆయన గురించిన అవగాహన లేని వారిగా మానవుడు జీవిస్తున్నవాడుగా ఉన్నాడు. నిర్లక్ష్యత అనేది మానవ జీవితంలో ఎంత ఘోరంగా పనిచేస్తుందంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాం. ఒకనొక ఊర్లో ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఒక ఏజ్డ్ వృద్ధాప్య స్త్రీ. ఆవిడ దేవుణ్ణి ఎరిగిందే, దేవుని తన సొంత రక్షకుడిని అంగీకరించింది. తన యొక్క ఆరోగ్యము ఎంతో క్షీణిస్తున్నప్పుడు డాక్టర్ గారు చెప్పారు, మా నువ్వు కారం తినకూడదు, చింతపండు తినకూడదు, షుగర్ వస్తువులు దేన్ని ముట్టకూడదు, నేను ఇచ్చిన వాటిని నువ్వు మాత్రం వాడాలి. కాదని త్రోసివేసావా, నువ్వు మాట వినకుండా పెడచెవిన పెట్టావా, నిర్లక్ష్యం వహించావా, నీ ఆరోగ్యం పాడైపోతుంది. తర్వాత నీ జీవితాన్ని బాగు చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఎంతో కఠినంగా హెచ్చరించిన వాడుగా ఉన్నాడు. కానీ ఆవిడికి ఆ వస్తువుల మీద ఎంతో మమకారం.
దాన్ని చూస్తేనే ఎంతో టెంప్టింగ్గా ఉంటుంది. షుగర్ తినకుండా ఉండలేదు, కారం తినకుండా ఉండలేదు, ఆ చింతపండు తినకుండా ఉండలేదు. చివరికి ఏమైందంటే తన షుగర్ పెరిగిపోయి కాలు తీసేసే పరిస్థితి ఏర్పడింది. తర్వాత తను తింటున్న కారం వస్తువులు ఏం చేసిందంటే గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయి ఆ యొక్క లోపలున్న పేగులన్నీ కూడా ఎంతగానో బలహీనమైపోయి అరగలేక ఎన్ని మాత్రలు వాడినా ఎన్ని సర్జరీలు చేసినా తన యొక్క జీవితం అంతా కూడా క్షీణించిపోయింది. తను ఏదైతే డాక్టర్ చెప్తూ వచ్చాడో ఆ మాటలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. డాక్టర్ ఇచ్చిన మందులు వేసుకోలేదు. డాక్టర్ ఇచ్చిన మెను ఆహారం ఏదైతే తను సూచిస్తూ వచ్చాడో ఏమాత్రం కూడా తను పట్టించుకోలేదు. చివరికి ఏమవుతూ వచ్చిందంటే తన యొక్క అవయవాలన్నీ కూడా పాడైపోయినాయి. ఒకదాని తర్వాత ఒకటి బలహీనమైపోయినాయి. చివరికి మంచం పట్టింది, ప్రాణం విడిచే పరిస్థితి వచ్చింది, మరణించింది, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కారణం, తను నిర్లక్ష్య ధోరణి, చెప్పిన మాట వినలేదు, త్రోసివేసింది. నాకెందుకులే, నాకేం అవదులే, నేను బానే ఉన్నాను, నా జీవితం ఏం కాదు, త్రోసివేసిందనగా ఉంది. తద్వారా తన జీవితాన్ని తనే నష్టపరుచుకున్నదిగా ఉంది. మానవ జీవితాన్ని నిర్లక్ష్య ధోరణి ఎంత ఘోరంగా మానవుణ్ణి నష్టపరుస్తుందో ఇదే ఒక ఉదాహరణ. ఆ దేవాది దేవుడు కూడా నీ దగ్గరికి తన యొక్క మాటలు తీసుకొస్తున్న వాడుగా ఉన్నాడు. తెరువు నీ హృదయాన్ని, నీ హృదయపు ద్వారం తెలిసి ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకునిగా అంగీకరించు అని చెప్తుంటే మానవుడు విననివాడిగా, త్రోసివేసేవాడిగా, కాదనుకున్నవాడిగా, నాకు సంబంధించింది కాదనుకున్నవాడిగా, పెడచెవిన పెట్టినవాడిగా ఉన్నాడు. అందుకని ఈ సాయంత్రకాల సమయంలో చింతలపూడి గ్రామాన్ని, మీ వీధిని, మీ యొక్క గుమ్మం దగ్గరికి దేవుని యొక్క వాక్కు వచ్చింది. ఆ వాక్కు నీ దగ్గరికి వచ్చి నీ యొక్క హృదయపు ద్వారం దగ్గర వచ్చి తట్టుచున్నది. ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా నీ జీవితమే మారిపోతుంది. మానవుడు తన యొక్క సొంత ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా చేసిన పాపాన్ని బట్టి పాపాన్ని మూట కట్టుకుంటున్న వాడుగా ఉన్నాడు. ఆ దేవుడుండే స్థలంలో, దేవుడి రాజ్యానికి దూరం అయిపోయే వాడుగా ఉన్నాడు. దేవునికి మానవునికి మధ్యలో అడ్డుగోడ ఏర్పాటు చేసుకున్న వాడుగా ఉన్నాడు. ఈ పాపం నుండి విడిపించడం కొరకే, ఈ పాపం నుంచి విమోచించడం కొరకే, ఈ పాపం నుంచి రక్షించడం కొరకే ఆ దేవాదేవుడు నరరూపిగా ఈ లోకానికి వచ్చిన వాడుగా ఉన్నాడు. మానవుడు చేసే ఏ ప్రయత్నాల ద్వారా తన పాపం నుంచి పోగొట్టుకోలేడు. ఎన్నో రకాల పుణ్యకార్యాలు చేస్తున్నాడు. అన్నదానం, గోదానం, నేత్రదానం, భూదానం, వస్త్రదానం, నిలువుదానం కూడా చేస్తున్నవాడుగా ఉన్నాడు. తనకున్న ఆస్తిని అంతా కూడా దానం చేసినా కూడా తన పాపాన్ని మాత్రం పోగొట్టుకోలేడు.
కారణం, పాపం తీసివేసేవాని దగ్గరికే వెళ్ళాలి. పాపం తీసివేసేవాడు ఒక్కడే. ఆ పాపం తీసివేసేది ఒక్కటే, అది యేసు రక్తం. యేసు రక్తం ప్రతి పాపం నుండి మానవుని కడిగే పవిత్రంగా చేస్తుంది. మానవుడు చేసే ఏ ప్రయత్నాల ద్వారా పాపం నుంచి విముక్తి కాలేడు. రక్తం చిందించబడాలి. రక్తం చిందింపకుండా పాప క్షమాపణ ఏం మాత్రం కూడా జరగదు. మానవుడు గ్రహించవలసిన, గుర్తెరగవలసిన పరిస్థితి ఏర్పడింది. నీ హృదయ ద్వారమును తెరిచి యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించడం ద్వారా నీ జీవితం మారిపోతుంది, నీ పాపం పోతుంది. నువ్వు ఈ లోకంలో ఉన్నంత కాలం దేవునితో ఉంటావు. ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత కూడా దేవుడు ఉండే స్థలంలో దేవుని రాజ్యానికి నువ్వు వారసు అయ్యేవాడుగా ఉంటావు. కాదనుకుని త్రోసివేసావా నష్టపోతావు. ఆ పాపం నుంచి విడిపించేవారు ఒక్కరుండరు. తర్వాత ఎన్ని రకాల వేదనలు బాధలు అనుభవించాల్సి వస్తుందో దాని నుంచి విడిపించేవారే ఉండరు. అందుకనే దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి నీ ప్రాంతానికి దేవుని వాక్కు తీసుకొచ్చిన వాడుగా ఉన్నాడు. అందుకనే ఈ సాయంత్రకాల సమయంలో ఇదే మిక్కులు అనుకూల సమయం. రేపు ఏం జరుగుతుందో తెలీదు. రోజు ఎన్నో రకాలైన మరణ వార్తలు మనం వింటున్నాం. ఎన్ని రకాల పేపర్లో, సోషల్ మీడియాలో, టీవీల్లో మనం వింటున్నాం. మరణాలు ఏ రకంగా సంభవిస్తుందో తెలియదు, ఏ రకంగా ప్రాణం పోతుందో తెలియదు. అందుకని ఈ రోజే, ఈ క్షణమే, ఈ సమయం అందే నువ్వు ఒక తీర్మానం కలిగి ఉంటే ఎంత అవసరమైనది. అందుకనే దేవాదేవుని ఎంతగానో ప్రేమించి నీ వీధి దగ్గరికే, నీ గుమ్మం దగ్గరికే, నీ హృదయపు ద్వారం దగ్గరికే దేవుని యొక్క వాక్కు తీసుకొచ్చిన వాడుగా ఉన్నాడు. నువ్వు అంగీకరించితే నీ జీవితం మారిపోతుంది. నీకున్న ఏ ప్రశ్నకు జవాబైనా ఇచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే. నీకున్న ఏ ఒక్క అసమాధాన పరిస్థితులకైనా శాంతినిస్తాడు. నీకున్న ఏ రోగాన్నైనా స్వస్థపరుస్తాడు. నీకున్న ఏ వ్యాధినైనా, ఏ బాధనైనా, ఏ కష్టమైనా తొలగించేవాడు ఆయన ఒక్కడే. ఆయన మాత్రమే చేయగలడు. ఎందుకంటే ఆయన నీ సృష్టికర్త, ఆయన నిన్ను బాగు చేసేవాడు, నీకు శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చిన వాడుగా ఉన్నాడు. అందుకని ఈ సాయంత్రకాల సమయంలో నువ్వు ఒక తీర్మానం చేసుకో, నీ జీవితమే మారిపోతుంది. ఆ దేవుడిచ్చే ఆ నిత్యమైన శాంతి, సంతోషం, సమాధానము ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత దేవుడుండే రాజ్యం, దేవుడుండే స్థానంలో నువ్వు ఉంటావు. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వాళ్ళు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. మీ కొరకే చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఘనమైన మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామం బట్టి మీకు ఎంతో వందనాలు. చింతలపూడి గ్రామాన్ని మీరు ఎంతగానో ప్రేమించి ఈ సాయంత్రకాల సమయంలో మీ యొక్క రాజ్య సువార్త ప్రకటించుట కొరకే ప్రభు మీరు అనుకూలపరుస్తూ వచ్చినందుకు వందనము. ఎంతమంది అయితే ప్రభు మీ మాటలు విన్నారో వాళ్ళు మీ రక్షణ కార్యం జరిగించండి. నీవే దేవుడు అని, నీవు తప్ప వేరొక దిక్కు ఆశ్రయం మానవాళికి లేదని, నీవు ద్వారా తప్ప ఎవరు కూడా పాపం నుంచి పోగొట్టుకోలేరని గ్రహించుటకు దయలు మాకు గుర్తెరిగినట్లు, మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించగలిగినట్లు సహాయం చేస్తారని బతినాడు. కొంచెం పరిచయం పెట్టే వారితో ప్రభు మీరే మాట్లాడండి, వారికి తరుణం దయచేయండి. వందనం చెల్లించుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకున్న పరిచయం దీవించమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి,
ఆమేన్. పాట సంఖ్య 62.